సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ tdp శ్రేణుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణ పల్నాడులో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. ఇరు పార్టీలకు చెందిన వందలాది మంది అనుచరులు కర్రలతో, రద్దులతో, బీరు సీసాలతో, పెట్రోల్ బాంబులతో ఒకరిపై ఒకరు దాడులకు తెగబడ్డారు.
పల్నాడు జిల్లాలో మరింత ఉద్రిక్తత పరిస్థితులకు దారితీయకుండా అధికారులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నరసరావుపేట పరిధిలోని దుకాణాలను మూసివేస్తున్న పోలీసులు. ఎన్నికల రోజు ఘర్షణలో పాల్గొని దాడులకు పాల్పడ్డ అరవై రెండు మందిని నరసరావుపేట పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాసు మహేష్ రెడ్డిని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, చదలవాడ అరవింద్ బాబుని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు.
గుంపుకూడి ఉన్న వారిపై పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోబడనని తెలియజేయడమైనది. ఇటు నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ శాఖ నరసరావుపేట పట్టణ ప్రజలకు పోలీసు వారి హెచ్చరిక. ఎన్నికలు జరిగిన నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నది. పోలీసు వారి హెచ్చరిక. ఎన్నికలు జరిగిన నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో వన్ గుంపు కూడి ఉండరాదు. అలా గుంపు కూడి ఉన్న వారిపై పోలీసు వారు కఠినమైన చర్యలు తీసుకోబడని తెలియజేయడమైనది. ఇటు నరసరావుపేట వన్ టౌన్ పోలీస్ శాఖ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నది. ఒకే చోట గుంపు కూడి ఉండరాదు. అలా గుంపు కూడి ఉన్న వారిపై పోలీసు.